ఓం నమో వెంకటేశాయ. కన్యా లగ్నం, కన్య రాశి. ఆ యొక్క కన్యా లగ్నానికి లగ్న దశమాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని, అనుకూలమైన ఫలితాలని
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బుధ దశలు అంతర్దశలు నడిచినట్లే అయితే గనక ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే వ్యాపారస్తులకి వ్యాపారాల్లో మంచి లాభాలు గడించగలుగుతారు. ఫుల్ బాగా బిజీగా ఉండగలుగుతారు. అలాగే అన్ని పనులకు కూడా పరిపూర్ణమైనటువంటి అనుకూలమైన శుభ ఫలితాలు పొందగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెంపొందుతుంది. అలాగే శరీర ఆరోగ్యం, శరీర దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఏదనుకుంటే అది చేయగలిగే పరిస్థితులు బాగా ఏర్పడే అవకాశం ఉంది. వృత్తిపరంగా ప్రమోషన్ల కోసం ప్రయత్నిస్తే తొందరగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించినా కానీ ట్రాన్స్ఫర్స్ కూడా అనుకూలమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశాల కోసం ప్రయత్నిస్తే కనుక తొందరగా వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి మంజూరు అయ్యి తొందరగా విదేశాలకు కూడా వెళ్ళగలుగుతారు. అన్ని పనులకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి ధన మరియు భాగ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణ శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కుటుంబాభివృద్ధి మరియు ధన ప్రాప్తి, ఆకస్మిక ధన లాభాలు, ఆకస్మికమైనటువంటి వ్యవహార విజయాలు మరియు నిల్వధనం పెంపొందడం, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, అలాగే దైవికమైన పూర్వీకులకు సంబంధించిన ఏమన్నా ఆస్తి సంబంధమైన సెటిల్మెంట్లు ఉంటే కనుక అవి కొద్దిగా వరకు సెటిల్ అయ్యి చేతికి కొంచెం ధనం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ యొక్క ఫలితాలని పరిపూర్ణంగా పొందగలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఫలితాలు జన్మజాతకంలో మీకు శుక్రుడు ఎక్కడైతే ఉన్నాడో ఆ ఫలితాలు కూడా పొందగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే తృతీయ మరియు అష్టమాధిపతి అయినటువంటి ఈ యొక్క అంగారకుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అంగారకుడు దశ అంతర్దశలు నడిచినట్లయితే మాట పరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, తగాదాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ సాధ్యమైనంత మౌనం, సంయమనం పాటించడం మంచిది. లేకుంటే ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన తీర్పులు వచ్చే అవకాశం ఉంది. ఏమైనా సెటిల్మెంట్లు ఉంటే కనుక అవుట్ సైడ్ గా సెటిల్ చేసుకోవడం మంచిది. లేకుంటే లీగల్ గా వెళ్తే కనుక ముఖ్యంగా కుజదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలరు. లేకుంటే సమస్యలు, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అలాగే చతుర్థ మరియు సప్తమాధిపతి అయిన గురువుకి క్షేమధూమ దోషం ఉంటుంది. కాబట్టి గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా వాహన గండాలకు గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ముఖ్యంగా డ్రైవింగ్స్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే న్యాయ సంబంధమైన కోర్టుకు సంబంధించిన విషయాల్లో గురువు ప్రస్తుతం అష్టమంలో ఉండడం వల్ల కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే రెండవ స్థానాన్ని కూడా చూడడం వల్ల కుటుంబంలో చికాకులు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యయస్థానాన్ని చూడడం వల్ల చేసే వ్యయం దుర్వ్యయం కావడం మరియు వాహన స్థానాన్ని, సుఖ సంతోషాలకు సంబంధించిన స్థానాన్ని చూడడం వల్ల ప్రాపర్టీస్ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ ఇలాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలరు. అలాగే భాగ్యస్థానంలోకి గోచార రీత్యా మే 2వ తారీఖు నుంచి గురుడు రావడం వల్ల చేద్దాకా వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం మరియు అనవసరమైన ధన ఖర్చులు, చేతిలో డబ్బులు నిలవకపోవడం, మాట వల్ల సమస్యలు మరియు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మరియు దైవికమైన బలం శక్తి తగ్గడం, స్వల్పంగా విద్యార్థులకు మెరిట్ మార్కులు తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో గురు మహాదశ 16 సంవత్సరాల ముందుగా అయిపోయినట్లయితే ఈ ప్రభావాలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాలు లో చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలరు, వ్యవహరించగలరు. అలాగే పంచమ షష్టాధిపతి అయినటువంటి శనీశ్వరుడు ఈ యొక్క 6వ స్థానంలో ఉండడం వల్ల మరియు ఈ 8ను కూడా చూడడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే అనుకూల ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అయ్యే అవకాశం ఉంది. వీసా పాస్పోర్ట్ల కోసం ట్రై చేసే వాళ్ళకు తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరు అయ్యే అవకాశం ఉంది. మీరు ఎవరికైనా అప్పులు ఇస్తే కనుక ఈ సమయంలో అవి వసూలు అయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు అప్పులు కావాలన్నా కూడా తొందరగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోగలరు. అలాగే దృష్టి దోషాల ప్రభావం 6లో శని ఉండడం వల్ల కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి చేయాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇట్లాంటివి బాగా మెరుగుపడే అవకాశం ఉంది. అలాగే లాభాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి చంద్రదశ అంతర్దశలు నడిచినట్లయితే అధికంగా గురి అవ్వడం, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, కొన్ని సందర్భాల్లో చంద్రమహాదశ 10 సంవత్సరాలు కాకపోతే కనుక మీకు మానసిక ఒత్తిడి, అప్పుడప్పుడు సూసైడల్ టెండెన్సీస్ ఇట్లాంటివి కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ దోష ప్రభావాల నుంచి పరిపూర్ణంగా బయటపడగలిగే అవకాశం ఉంది. అలాగే వ్యయాధిపతి అయిన సూర్యుడు కూడా ఎక్కడ ఉంటే అక్కడ నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అలాగే గవర్నమెంట్ కారకుడు సూర్యుడు కాబట్టి రాజకీయ నాయకులకు చిన్న చిన్న పదవీ గండాలు, అలాగే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు రావడాల విషయాల్లో కొద్దిగా జాప్యం, ఆలస్యం ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నంలో కేతు మరియు ఏడో ఇంట్లో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి అనుకూలమైన శుభ ఫలితాలను కలగజేసే అవకాశం ఉంది. స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందుతుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ యొక్క వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకున్నట్లయితే కనుక తొందరగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు మహాదశ ముందైపోయి ముందు అవ్వకుండా రాహు మహాదశ ముందైపోయి కేతు మహాదశ తర్వాత వస్తున్నట్లయితే కనుక కొద్దిగా వివాహ ప్రయత్నాల్లో ఆలస్యము, కొద్దిగా భార్యాభర్తల మధ్య విభేదాలు, మనస్పర్ధలు ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే స్టామినా ఇమ్యూనిటీ దెబ్బతినడం, అప్పుడప్పుడు కళ్ళు తిరిగినట్టుండడము, మరియు తల తిరగడం ఇట్లాంటి సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. మీరు ఈ దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలనుకుంటే కనుక మీరు క్రమం తప్పకుండా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆచరించడం మంచిది. అలాగే ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని రోజు 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించుకుని బయటకు వెళ్ళినట్లయితే కనుక అన్ని పరంగా మంచి జరిగే అవకాశం ఉంది. కుదిరినప్పుడల్లా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. స్తోత్రాలను కూడా చదువుకుంటే ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ యొక్క గురుకుజులకు సంబంధించిన దానాలు కానీ లేకపోతే ఆ గురుకుజులకు సంబంధించిన ధాన్యాలు అంటే కందులు మరియు శనగలు రెండు కూడా బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి కట్ చేసిన వెజిటబుల్స్ తో పాటు తినిపిస్తూ ఉండడం వల్ల కూడా ఈ యొక్క దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. శుభం.